Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ఈ రోజు ప్రధాన వార్తల్లో మనం చూస్తే కనుక రామచంద్రరావు గారు నిన్న మీడియాతో మాట్లాడుతూ అందరికీ పదవులు ఇవ్వలేము, కొత్త కమిటీ కూర్పుపై బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు. అందరికీ పదవులు ఇవ్వలేమంటున్నారు. కాకపోతే వీళ్ళ చుట్టాలకు, వీళ్ళని భజన చేసేటువంటి వాళ్ళకు, ఎంతసేపు పార్టీ ఆఫీస్ నుండి వీళ్ళకి భజన చేసేటువంటి వాళ్ళకు మాత్రం పదవులు ఇస్తారు. కాకపోతే ఇంకొకటి, వీళ్ళకి ఎవరు కనబడతారంటే మళ్ళీ వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు, అగ్ర కులాలకు సంబంధించినటువంటి నాయకులు వాళ్ళు కనబడతారు, వాళ్ళకి మాత్రం పదవులు ఇస్తారు. కాకపోతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, వెనుకబడినటువంటి వర్గాలు వీళ్ళకి మాత్రం పదవులు ఇవ్వరు. మీరు స్పష్టంగా చెప్పండి, మేము బీసీలకు పదవులు ఇవ్వము, ఎస్సీ ఎస్టీలకు పదవులు ఇవ్వము, పార్టీ కోసం పనిచేసేటువంటి నాయకులకు, ఏళ్లకేళ్లు పార్టీ జెండా పట్టుకుని కష్టపడేటువంటి కార్యకర్తలకు, నాయకులకు వాళ్లకు పదవులు ఇవ్వలేము అని చెప్పండి. అందరికీ కాదు, అందరికీ కాదు. ఏం చెప్తున్నాడు ఆయన? రాష్ట్ర కమిటీలో పదవులు ఆశించినటువంటి అందరినీ సంతృప్తి పరచలేమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు గారు అన్నారు. ఈ కమిటీలో 20 పదవులే ఉన్నాయని, పార్టీ పరంగా 38 జిల్లాలు ఉన్నాయని, దీంతో అందరికీ పదవులు ఇవ్వలేమన్నారు. అందుకే ఉమ్మడి జిల్లాను పారామీటర్ గా తీసుకున్నట్టు చెప్పారు. కమిటీలో పేరు లేని వారు బాధపడద్దని, వారిని పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ అయ్యేలా చేస్తామని వెల్లడించారు. పార్టీలో ఇంకా 650 పోస్టులు ఉన్నాయని తెలిపారు. హైకమాండ్ ఆదేశాల ప్రకారమే ఎమ్మెల్యే రాజాసింగ్ పై నిర్ణయం ఉంటుందని తెలిపారు. Hyderabad లో తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి మీట్ the press కార్యక్రమంలో మాట్లాడారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమిలో ఐక్యత లేదని, క్రాస్ ఓటింగ్ జరిగిందని ఆరోపించారు. ప్రధాని మోదీ, అమిత్ షా వల్లే దేశంలో రాజ్యాంగ ప్రమాదంలో ఉందన్నటువంటి కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే వ్యాఖ్యలను ఆయన ఖండించారు. ఈయన ఏం చెప్తున్నాడు? ఉమ్మడి జిల్లాను పారామీటర్ గా తీసుకొని మేము పదవులు ఇచ్చినామని చెప్తున్నాడు. 20 పదవులు మాత్రమే ఉంటాయి, అందుకే ఉమ్మడి జిల్లాను పారామీటర్ గా తీసుకున్నామని చెప్తున్నారు. మీరు ఉమ్మడి జిల్లాను పారామీటర్ గా తీసుకుంటే ఎంతమందికి ఇవ్వాలి పదవులు? మరి 10 జిల్లాలే కదా, జిల్లాకి ఇద్దరికి ఇవ్వాలి కదా. మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఎంత మందికి మీరు పదవులు ఇచ్చారు? కనీసం ఇద్దరికైనా రావాలి కదా, ఇద్దరికైనా రావాలి కదా. కరీంనగర్ జిల్లాకు మీరు ఎక్కడ అవకాశాలు ఇచ్చారు? ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఒక నియోజకవర్గం నుంచి మాత్రం ఇద్దరు ముగ్గురికి ఇస్తారు పదవులు. సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి 10 మంది నేతలకు ఇస్తారు. మీరు 17 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి, 17 పార్లమెంట్ స్థానాల నుంచి ఒక్కొక్కరికి ఇస్తే అవకాశం ఇస్తే అయిపోయేది కదా, అయిపోయేది కదా. కరీంనగర్ జిల్లాల నాయకులు లేరా? మీరు సికింద్రాబాద్ పార్లమెంటు నుంచే 10 మంది నేతలకు మీరు అవకాశం ఇచ్చారు. మరి కరీంనగర్ జిల్లా కనబడలేదా? కరీంనగర్ పార్లమెంట్ కనబడలేదా? Hyderabad లో మీరు ఎంతమంది గెలిచిర్రు? మీకు ఒక్క ఎమ్మెల్యే గెలిచిండు మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో, ఆయన కూడా మీతో లేడు. 3 సార్లు తెలంగాణలో బీజేపీ ఇజ్జత్ కాపాడినటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది గోషామహల్ నియోజకవర్గం, రాజాసింగ్. 2018లో తెలంగాణ మొత్తం మీరు కూడా ఓడిపోయారు కదా, మొత్తం ఉన్నోళ్ళందరూ ఓడిపోతే ఒక గోషామహల్ రాజాసింగ్ ఒక్కడు గెలిచి బీజేపీ ఇజ్జత్ కాపాడి, గోషామహల్ కార్యకర్తలు బీజేపీ ఇజ్జత్ నిలబెట్టి మొన్నటికి మొన్న ఉత్తర తెలంగాణలో 7 అసెంబ్లీ సీట్లు గెలిచింది బీజేపీ.
మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చిరా? వాళ్ళ ప్రతిపాదనలు ఏమైనా తీసుకున్నారా ఎమ్మెల్యేలు? ఉత్తర తెలంగాణలో మనకు ధర్మపురి అరవింద్ గారు, బండి సంజయ్ గారు, ఆదిలాబాద్ ఎంపీ నగేష్ గారు, ఇంతమంది ఉన్నారు. ఇంతమందిని గెలిపించారు. మొన్నటికి మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బీజేపీ గెలిచింది, టీచర్స్ ఎమ్మెల్సీ బీజేపీ గెలిచింది కరీంనగర్ లో. సో ఇక్కడ గెలిచేటువంటి పార్టీ పట్టున్నటువంటి ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి నాయకులకు మీరు అవకాశాలు ఇవ్వకుండా మీరు మీ ఎంతసేపు మీ భజన చేసేటువంటి వాళ్ళను, మీ చుట్టూ తిరిగేటువంటి వాళ్ళను, వాళ్ళకు పదవులు ఇస్తే ఏం లాభం? వాళ్ళు మీ పార్టీ ఆఫీసుల చుట్టూ తిరిగి మిమ్మల్ని భజన చేయడానికి పనిచేస్తారు తప్పితే పార్టీ కోసం పనిచేసేటువంటి పరిస్థితి ఉండదు. కరీంనగర్ జిల్లాల నాయకులే లేరా? ఉమ్మడి కరీంనగర్ జిల్లాల నాయకులే లేరా? గుజ్జుల రామకృష్ణారెడ్డి గారు, సుగుణాకర్ రావు గారు, కోమల ఆంజనేయులు గారు, ప్రతాప రామకృష్ణ గారు, ఇట్లా చాలా మంది నేతలు ఉన్నారు. మరి వాళ్ళు కనబడలేదా మీకు? బండి సంజయ్ గారు మీ పార్లమెంటు నుంచి, మీ జిల్లా నుంచి మీరు ఒక్కరు కూడా కమిటీలో అవకాశం కల్పించకపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే మీరు ఒక్కరే ఉండాలనుకుంటున్నారా? ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎవరు పార్టీలో ఎదగద్దు, నేను ఒక్కనే ఉండాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? మరి ఎందుకు మీరు స్పందించలేదు, ఎందుకు మాట్లాడతలేరు? ప్రతాప రామకృష్ణ గారు చాలా ఏళ్ళుగా పార్టీని పట్టుకొని ఉన్నారు. 2 సార్లు జిల్లా అధ్యక్షుడు, ఒకసారి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిండు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మున్సిపాలిటీలు గెలిచినటువంటి సందర్భంలో వేములవాడలో బీజేపీ జెండా ఎగరేసినటువంటి వ్యక్తి వేములవాడ మున్సిపాలిటీ పైన, అటువంటి వ్యక్తికి అవకాశం ఇవ్వాలి కదా. సో ఇది ఇంకొకటి, ఇక్కడ మొత్తం బీజేపీలా 22 మందిలా 10-11 మంది ఓసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులే. 7 బీసీలకు అవకాశం కల్పించారు, 3 ఎస్సీలకు కల్పించారు, 1 ఎస్టీ కల్పించారు. 11 మంది బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇస్తే ఇంకా 11 మంది మాత్రం ఓసీలే అంట. అంటే మీరు ఎక్కడ మీరు సామాజిక సమీకరణాలను పాటిస్తున్నారు? మీరు బీసీ సీఎం అని చెప్తారు కదా, బీసీ సీఎం అని చెప్తారు కదా, మరి బీసీలకు మీరు ఎక్కడ అవకాశం కల్పిస్తున్నారు? 7గురికి ఇస్తారా? 22 మందిలో కనీసం సగం మంది బీసీలకు అవకాశం ఇవ్వాలి కదా. రాష్ట్ర అధ్యక్షుడు మీరే ఉంటారు, కేంద్ర మంత్రి మీరే ఉంటారు. ఉన్న బీసీని అధ్యక్షుడిగా తీసేసి మళ్ళా ఓసీకే ఇస్తారు. సో బీజేపీ అధికారంలోకి రావాలంటే మీరు ఈ వర్షంలో కనుక మీరు వెళ్తే 8 సీట్లు మొన్న వచ్చినాయి, అవి కూడా పోతాయి. సో ఆ పరిస్థితి ఉంటది. జాగ్రత్తగా కొంత బీజేపీ హైకమాండ్ దృష్టి సాధించాలి. అసలు ఏం నడుస్తుంది పార్టీలో? ఒక పార్లమెంట్, ఒక సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి 10-11 మంది నేతలకు మీరు పార్టీ కమిటీలో అవకాశం ఇస్తే అది సికింద్రాబాద్ పార్లమెంట్ కమిటీ అవుతుంది కానీ రాష్ట్ర కమిటీ ఎట్లయితది? సో దాన్ని ఆలోచన చేయాలి బీజేపీ నేతలు, బీజేపీ కార్యకర్తలు కూడా గ్రహించాలి ఏం నడుస్తుంది, ఏంది అసలు మా పార్టీ పరిస్థితి ఏంది, ఏం జరుగుతుంది అనేది కూడా కొంత సీనియర్ నేతలు కానీ బీజేపీ హైకమాండ్ కానీ ఆలోచించాలి.